మూడుముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల ముప్పై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ మాటకి వసు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వసు ఫేస్లో నవ్వు మాయమవడం, టెన్షన్గా విరాస్ వైపు చూడడం క్షణకాలంలో జరిగిపోతాయి. విరాస్ ఫోన్ కట్ చేసి పక్కనే పెట్టి వసు వైపు చూస్తూ గట్టిగా తన తలని విదిలుస్తాడు. విరాస్ అలా చేయగానే తన తల నుండి నీటి తుంపర్లు అనేవి చుట్టూ పడుతూ ఉంటాయి. అలాగే ఎదురుగా ఉన్న వసుపై కూడా పడగానే వసు మాత్రం విరాస్ వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. విరాస్ తలపై నుండి నీటి తుంపర్లు కిందికి పడుతూ ఉంటే విరాస్ సూటిగా వసు కళ్ళల్లోకి చూస్తూ ఉండడం చూసిన వసుకి అలజడి మొదలవుతుంది. బాబోయ్, ఈ బావేంటి ఇంత అందంగా ఉన్నాడు, రెప్ప కూడా వెయ్యకుండా జీవితాంతం అలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. నిజానికి అందరి అమ్మాయిల కలల రాకుమారులాగా ఉంటాడు. ఇంకా ఈరోజు ఈయన గారి అందం మరీ ఎక్కువైపోయింది అని వసు అనుకుంటూ అతి కష్టం మీద విరాస్ మీద నుండి తన చూపును పక్కకి మరలుస్తుంది. కానీ ఒక్క క్షణం కూడా ఉండలేక మళ్ళీ విరాస్ వైపే చూస్తూ ఉండిపోతుంది. వసు తన వైపు అలాగే చూస్తూ ఉండటం గమనించిన విరాస్ లోలోపలే చిన్నగా నవ్వుకుంటూ పైకి మాత్రం కోపంగా వసు వైపు చూస్తూ తను వేసుకున్న బ్లేజర్ని తీసి పక్కకి విసిరేస్తాడు. అయినా కూడా వసు మాత్రం ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా విరాస్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో విరాస్కి ఫోన్ రాగానే వసు ఒక్కసారిగా తన ఊహా ప్రపంచం నుండి బయటకొచ్చి, బాబోయ్ ఏమైంది నాకు, ఎందుకు బావకి ఒక్క క్షణం కూడా దూరంగా ఉండాలని అనిపించడం లేదు అని అనుకుంటూ నెమ్మదిగా టబ్లో నుండి పైకి లెగుస్తుంది. విరాస్ ఫోన్ అటెండ్ చేసి చెప్పు విలియమ్స్ అని అంటూ తన చూపును వసు పైకి మార్చగానే వసు అక్కడి నుండి వెళ్ళిపోతుందని స్పీడ్గా వసు చేతిని పట్టుకుంటాడు. సార్, మీరు చెప్పినట్టే మీటింగ్ వన్ అవర్ పోస్ట్పోన్ చేశా, మీరు వస్తే బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి అని చెప్పగానే ఓకే అని చెప్పి విరాస్ ఫోన్ కట్ చేసి వసు వైపు చూస్తాడు. అప్పటికే వసు పూర్తిగా తడిచిపోయి ఉండటం, తన చీర వాటర్ వలన ఎక్కడికక్కడ చెదిరి అందాలన్నీ స్పష్టంగా కనిపిస్తుంటే మరోపక్క వసు హెయిరు వసు నుదుటిపై అంటుకుని ఉండటం, ఇంకా తల నుండి నీటి చుక్కలు వసు నుదుటి దగ్గర స్టార్ట్ అయ్యి కంఠం మీదుగా హృదయం నుండి లోపలికి వెళ్తూ ఉండడం గమనించిన విరాస్కి తనలోని ఫీలింగ్స్ అనేవి ఒక్కసారిగా హైలోకి వెళ్ళిపోతాయి. మరోపక్క వసు పరిస్థితి కూడా అలాగే ఉంది. విరాస్ తన చేతిని పట్టుకోవడం, అప్పటికే వసు గుండెల్లో గుబులు కలుగుతుంటే విరాస్ వైపు చూడలేకపోతుంది. విరాస్ వసు చేతిని పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని చెదిరిన చీర వలన పాలమిగడలాగా ఉన్న నడుముపై తన చేతిని వేసి మరొక చేతితో వసు చిన్ పట్టుకుని తల పైకెత్తగానే వసు విరాస్ వైపు చూస్తుంది.
వసు అదరాలు కూడా చిన్నగా వనకడం మొదలు పెడతాయి. వసుకి మాత్రం ఎందుకు ఆ క్షణం విరాస్కి దూరంగా ఉండలేక విరాస్ని ఫోర్స్గా హగ్ చేసుకుంటుంది. విరాస్ ఒక క్షణం షాక్ అవుతాడు. వసు విరాస్ని పట్టుకుని, బావా ప్లీజ్, నాకింకా నీకు దూరంగా ఉండాలని అనిపించడం లేదు, ఎందుకో తెలీదు. అమ్మాయిని అయినా నేను నీతో ఇలా మాట్లాడడం కరెక్టో కాదో తెలీదు. నాకు నువ్వు కావాలి బావా, నీ స్పర్శ కావాలి, మనం ఒకటవ్వాలి. నాకు ఏవేవో ఫీలింగ్స్ కలుగుతున్నాయి, భయంగా ఉంది, నాకు నువ్వు కావాలి బావా ప్లీజ్, ఇంకా మన మధ్య దూరం వద్దు అని వసు అనగానే విరాస్ వసు మాటలకి ఒక క్షణం షాక్ అవుతాడు. వసు ఏమైంది నీకు అని అంటుంటే, తెలియదు, నాకు నువ్వు కావాలి అంతే అని వసు చిన్నపిల్లలాగా అంటుంటే విరాస్ నవ్వి వసుతో సహా అక్కడే ఉన్న బాత్ టబ్లో కూర్చుని వసుని తనపై పడుకోబెట్టుకోగానే వసు తలపైకెత్తి విరాస్ వైపు చూస్తుంది. వసు, జస్ట్ టూ డేస్ అంతే, నీకు దూరంగా ఉండటం నాకు ఇష్టమా చెప్పు అని అనగానే వసు విరాస్ వైపు చూస్తూ కొంచెం పైకి జరిగి విరాస్ పెదవులపై ముద్దు పెట్టుకోగానే విరాస్కి అర్థమవుతుంది వసు తనకి అసలు దూరంగా ఉండలేదు అని. తనకి కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. విరాస్ వసు చుట్టూ చేతులు వేసి ఇంకా వసు ముద్దుతో జత కలిపి వసుకి ఊపిరి భారం అవుతుంది అనగా తనని వదలగానే వసు ఊపిరి తీసుకుంటూ విరాస్ వైపు చూస్తుంది. రాక్షసి, నన్ను కూడా నిగ్రహం కోల్పోయేలాగా చేస్తున్నావు. అసలే నీకు దూరంగా ఉండలేక నేను బాధపడుతుంటే మరీ నువ్వు ఇంత దగ్గరకొస్తే కష్టం రా అని విరాస్ అనగానే వసు విరాస్కి ఆపోజిట్ తిరిగి కూర్చుంటుంది. విరాస్ చిన్నగా నవ్వుతూ తను కూడా లేచి వసు హెయిర్ పక్కకు జరిపి వసు షోల్డర్పై తన పెదవులని నిలిపి చిన్నగా ముద్దు పెట్టుకుంటాడు. ఇద్దరు అలాగే వాటర్లో చాలాసేపు ఉండి తమ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పటికో విరాస్ నార్మల్ అయ్యి వసు అని అనగానే వసు కళ్ళు తెరిచి తలని వెనక్కి తిప్పి విరాస్ వైపు చూస్తుంది. ఇంకా వెళ్దామా లేక ఈవినింగ్ వరకు ఇక్కడే ఉందామా? నాకేమీ ప్రాబ్లం లేదు, మన first night one day postpone అవుతుంది అంతే అని అల్లరిగా అంటుంటే బావా అని వసు విరాస్ వైపు తిరిగి విరాస్ గుండెలపై కొడుతూ నన్ను ఆడుకుంటున్నావుగా, తర్వాత చెప్తా నీ పని అని అనగానే హమ్మయ్య అయితే ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాముగా అని విరాస్ అడుగుతాడు. హా, కానీ నీకు కొన్ని చెప్పాలి. మొన్న ఆఫీస్కి వచ్చినప్పుడు చూసా, అమ్మాయిల కళ్ళన్నీ నీపైనే ఉన్నాయి. వాళ్ళందరి కళ్ళు పీకేయాలని ఎంత కోపం వచ్చిందో తెలుసా అని వసు కోపంగా కళ్ళు పెద్దవి చేసి చెప్తుంటే అవునా అని విరాస్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అడుగుతాడు. హా, ఇంకా అదెవరో ఉందిగా మేనేజర్, అదైతే నిన్ను మీటింగ్లో తినేసేటట్టు చూసింది. అందరూ ఉన్నారని చాలా ఓపిక పట్టా. ఈసారి వెళ్ళినప్పుడు దాని పని చెప్తా అనుకో, అది వేరే విషయం. ఇంకా ఇప్పుడు కూడా మనం ఆఫీస్కి వెళ్తున్నాముగా, నువ్వు కొంచెం లేడీస్కి దూరంగా ఉండు. వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చినా తీసుకోకు. మొన్న మ్యారేజ్ విష్ చెప్పడానికి షేక్ హ్యాండ్ ఇచ్చి నీ చేతిని అస్సలు వదలరే. అమ్మో, ఈ ఫారెన్ వాళ్ళని అస్సలు నమ్మకూడదు బావా, నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని వసు చెప్తుంటే రాక్షసి ఎవరైనా చూస్తే అస్సలు ఊరుకునేటట్లేదుగా. అమ్మో ఆఫీసులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొట్టినా కొట్టేస్తుంది వాళ్ళని అని విరాస్ మనసులో చిన్నగా నవ్వుకుంటూ, అలాగే మేడం, అయినా నా గురించి నీకు తెలీదా, ఇంకా ఇలాంటి బంగారు బొమ్మ నా లైఫ్లో ఉండగా అలాంటి గిల్ట్ వాటికి నేనెందుకు వెళ్తాను చెప్పు అని విరాస్ అనగానే, హా ఏముంది, ఈ రోజుల్లో బంగారాన్ని లాకర్లో పెట్టి గిల్ట్ వాటి వెనక్కి పరిగెడుతున్నారు అందరూ అని వసు అనగానే, రాక్షసి అందరూ వేరు నేను వేరు, అయినా ఒక్కోసారి నీ తెలివి ఇంత హెవీగా ఉంటుందంటే నాకే షాకిస్తూ ఉంటావు. నేను నిన్ను లాకర్లో పెట్టను, ఏ గిల్టు నాకు అవసరం లేదు, నా భార్య నాకు చాలు అంతే అని విరాస్ చెప్పగానే, నీ గురించి నాకు తెలీదా బావా, కానీ నా భయం నాదనుకో, సర్లే ఆఫీస్కి రెడీ అవ్వాలి వెళ్దామా అని వసు అంటుంటే, హమ్మయ్య ఇప్పటికీ ఆవుగొట్టింది అని విరాస్ అనుకుంటూ వసుని లేపి నుంచోపెట్టి వసు వైపు చూస్తూ త్వరగా రెడీ అయ్యిరా, మీ అన్నయ్య కింద వెయిట్ చేస్తున్నాడని చెప్పి విరాస్ బయటకొచ్చి రాక్షసి మొత్తం తడిపేసింది అని చిన్నగా నవ్వుతూ వేరొక డ్రెస్ తీసుకుని ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇద్దరు రెడీ అయ్యి కిందకొచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. హుస్సేన్ ఎక్కడా అని వసు అడుగుతుంటే తనకి వేరే పని అప్పచెప్పా అని ఇంకా ముగ్గురు ఆఫీస్కి చేరుకుంటారు. విక్రమ్ వైష్ణవి వాళ్ళు జర్నీలోనే ఉంటారు. విక్రమ్ వైష్ణవికి టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఫుడ్ తినిపిస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా విరాస్ వసు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత స్టాఫ్ ఇద్దరిని విష్ చేస్తారు. ఇంకా అక్కడ కంపెనీ విషయాల గురించి మేనేజ్మెంట్ టీంతో మాట్లాడే పనిలో బిజీ అయిపోతాడు. కానీ వసుని మాత్రం ఒక్క క్షణం కూడా వదలడు. ఎక్కడికి వెళ్ళినా వసు చేతిని పట్టుకునే వెళ్తాడు. అలాగే వసుకి టైం టు టైం ఫుడ్ చేసేటట్టు అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాడు. ఇంకా ఈవినింగ్ ఎయిట్ అయ్యేసరికి విరాస్ మీటింగ్ క్లోజ్ చేసుకుని అక్కడి నుండి బయటకు వస్తాడు వసుని తీసుకుని. బావా ఆకలేస్తుంది, ఇంకా వన్ అవర్ వెయిట్ చేయడం నా వల్ల కాదు అని అంటుంటే విరాస్ వసు వైపు చూస్తాడు. తను కూడా మార్నింగ్ తనతో పాటే ఉండడం, చివరికి వసు కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోవడం గుర్తుకొచ్చి విలియమ్స్ దగ్గరున్న రెస్టారెంట్ దగ్గర కారు ఆపమని చెప్తాడు. ఇంకా ముగ్గురు కూడా రెస్టారెంట్ లోపలికి వెళ్తారు. విరాస్ వసు వైపు చూస్తూ ఇక్కడే కూర్చో, రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి అక్కడ నుండి రెస్ట్ రూమ్ వైపుకి వెళతాడు. విలియమ్స్ వసు దగ్గరే ఉంటాడు. పక్కనే ఉన్న టేబుల్ దగ్గర ఒక వ్యక్తి వసు వైపు అలాగే చూస్తూ ఉండటం చూసి వసుకి ఏమీ అర్థం కాదు. వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. మళ్ళీ నార్మల్గా వసు అటు ఇటు చూస్తూ ఉండగా మళ్ళీ ఆ పర్సన్ వసుని రెప్పవేయకుండా చూస్తూ ఉండడం గమనించి వసుకి చిన్నపాటి భయం కలుగుతుంది. ఇంతలో విరాస్ వసు దగ్గరికి రాగానే విరాస్కి చెప్పాలని అనుకుంటుంది.
కానీ చెప్తే విరాజ్ కోపం ఎలా ఉంటుందో తనకి తెలుసు కాబట్టి మౌనంగా ఉంటుంది. ఇంకా విరాజ్ ఫుడ్ ఆర్డర్ ఇచ్చి విలియమ్స్ని కూడా కూర్చోమని చెప్తాడు. ఫుడ్ రాగానే విరాజ్ వసు వైపు చూస్తాడు. కానీ వసుకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఇంకా వ్యక్తి అలాగే చూస్తూ ఉండడం గమనించి వసుకి ఏమీ అర్థం కాదు. ఎవరితను? చూడటానికి ఇండియన్ లాగే ఉన్నాడు, ఎందుకు చాలాసేపటి నుండి అలాగే చూస్తున్నాడు? ఇప్పుడు ఈ విషయం బావకి చెప్పాలా వద్దా అని వసు ఆలోచిస్తూ ఉండటం చూసి విరాజ్ వసు ఆలోచనలో ఉండగానే తన నోట్లో ఫుడ్ పెట్టేస్తాడు. విరాజ్ తింటూ మరోపక్క వసుకి ఫుడ్ తినిపిస్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న ఆ వ్యక్తి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. అలాగే విరాజ్ వసు వైపు చూస్తూ ఉంటాడు. తను చూస్తుంది నిజమా అబద్ధమా అన్నట్టుగా ఉంది తన ఎదురుగా ఉన్న దృశ్యం. మరి విరాజ్ వసుని చూస్తున్న ఆ వ్యక్తి ఎవరో ఎవరైనా గెస్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసి తప్పకుండా గెస్ చేస్తారని అనుకుంటున్నాను. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.